నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. సో చాలా వరకు బరువు తగ్గాలి, బరువు తగ్గాలి, ప్రతి వర్క్ ఒక్కరికి బరువు తగ్గాలని ఉంటుంది. అండ్ తగ్గిన బరువు మళ్ళీ పుటాన్ అవ్వకుండా కూడా బ్యాలెన్స్ చేసుకోవడం కూడా చాలా కష్టం. తగ్గడం చాలా ఈజీ, తగ్గిన తర్వాత మనం తగ్గడం అంటే డైట్ ఏదైనా ఫాలో అయిపోయి తగ్గుతాం. మళ్ళీ తర్వాత మనం నార్మల్ లైఫ్ స్టైల్కి వచ్చిన తర్వాత తగ్గిన దానికంటే డబల్ పుటాన్ అయిపోతుంటాం వెయిట్. సో అలా పుటాన్ అవ్వకుండా కొన్ని కొన్ని కేసెస్లో అండి, లైక్ పీసీఓడి కేసెస్ కానీ, థైరాయిడ్ కేసెస్లో కానీ, ఇలాంటి కేసెస్లో మనము చాలా వరకు నార్మల్ హెల్దీ పర్సన్స్ చేస్తున్నప్పుడు డైట్ ఈజీగా తగ్గిపోతాం. కానీ ఈ కేసెస్లో థైరాయిడ్ కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కేసెస్లో మనకి ఖచ్చితంగా ఎంత ప్రయత్నిస్తున్నా వాళ్ళు తగ్గి ఒక వారంలో ఒక half half K G one K G తగ్గడం కూడా కొన్ని కేసెస్లో కష్టం. వీళ్ళు కూడా మంచిగా ఫాస్టింగ్ చేసుకుంటూ ప్రాపర్ డైట్, మంచి ఫైబర్, మంచి అంటే డైలీ రిక్వైర్మెంట్ కావాల్సిన న్యూ న్యూట్రిషన్ ప్రాపర్గా ఉంటే వాళ్ళు కూడా బాగా తగ్గుతారు. కానీ problem actually comparatively healthy persons thyroid hormonal imbalance కేసెస్లో సో మనం WeightLoss చూస్తే చాలా తక్కువ WeightLoss మనం గమనించేది ఈ కేసెస్లో, థైరాయిడ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కేసెస్లో. వీళ్ళల్లో కానీ నార్మల్ హెల్దీ పర్సన్స్లో కానీ తగ్గిన వెయిట్ పుటాన్ అవ్వకుండా బ్యాలెన్స్డ్గా మెయింటైన్ చేసుకునేటట్టు మనం డైట్ ప్లాన్ చేసుకుందాము. సింపుల్, ఒకటి ఏంటంటే మనం తింటున్న ఫుడ్లో ఎంతవరకు న్యూట్రిషన్ ఉంది అని చాలా వరకు ప్రోటీన్ ఫుడ్ ప్రోటీన్ ఫుడ్ ప్రతి ఒక్కరికి ఒక అలవాటు అయిపోయింది. ప్రోటీన్ ఫుడ్ మంచిదే, కానీ మనం చేస్తున్న యాక్టివిటీని బట్టి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి. మనం ఏం చేయట్లేదు, ఇంట్లో ఉన్నాం, జస్ట్ సింపుల్ డైట్ చేస్తున్నాం అంటే హై ప్రోటీన్ తీసుకుంటే WeightLoss అవ్వము, ఇంకా దానికి ద్వారాగా ఇంకా పుటాన్ అయిపోతాం వెయిట్. సో ప్రోటీన్ ఫుడ్ ఎప్పుడు తీసుకోవాలి? ఏదైనా మార్నింగ్ జిమ్స్ కానీ యోగా కానీ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ హెవీగా చేసుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇప్పుడు మనకు ఫిజికల్ యాక్టివిటీ బాగా ఉంది, అలవాటు ఉంది, అలాంటి కైండ్ ఆఫ్ వాళ్ళకి మనం మార్నింగ్ లేచిన తర్వాత బాయిల్డ్ ఎగ్ తినమంటాము, లేదంటే నట్స్ తీసుకోమంటాము, స్మూతీస్ చేసుకోమంటాము. లంచ్కి వచ్చిన తర్వాత మంచిగా ఫిష్ కానీ, లేదంటే మంచిగా వెజిటబుల్స్ కానీ, బ్రోకోలీ కానీ, ఇవన్నిట్లో మనం సోయాబీన్స్ కానీ, మీల్ మేకర్స్ కానీ, ఇవన్నిటిని రైస్తో పాటు తీసుకోవాలి. ఇంకా డిన్నర్కి వచ్చిన తర్వాత మ్యాక్సిమం ఏదైనా పెసరట్టు కానీ తీసుకోమంటారు. ఇది ఎప్పుడు తీసుకుంటాం? ఇంత హై ప్రోటీన్ డైట్, వర్కౌట్ బాగా చేసే వాళ్ళకి. మనం వర్కౌట్ చేయకుండా బా ఇలాగా సింపుల్గా సింపుల్ మూమెంట్స్ చేసుకుంటూ హెల్తీగా మనం WeightLoss అవ్వాలనుకుంటే అలాంటి వాళ్ళు ఏం చేయాలి మనము? సో సింపుల్గా మార్నింగ్ లేచాక మంచిగా బెస్ట్ వెయిట్ లాస్కి butterfly pea tea అంటారు. అంటే దాన్ని ఏమంటారంటే శంకుపూలు, శంకుపూలు అంటారు. పర్పుల్ కలర్లో ఫ్లవర్స్ ఉంటాయి అవి. పర్పుల్ కలర్లో ఫ్లవర్స్ ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి చూడడానికి. ఆ పర్పుల్ కలర్ ఫ్లవర్స్ని నాలుగైదు ఫ్లవర్స్ని నీళ్ళలో వేసి లైట్గా మరిగించుకొని మార్నింగ్ లైక్ మార్నింగ్ మనం ఏదైనా జీరా పుదీనా వాటర్ తాగి తాగిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత రాగి జ రాగి గంజి కానీ, జొన్న గంజి కానీ, లేదంటే రాగి, జొన్న, సజ్జ, బార్లీ అన్నిటిని పౌడర్ వేసుకుని కలిపి పెట్టేసి దాన్ని జావలాగా చేసుకొని కొన్ని ఏదైనా వెజిటేబుల్స్ అవన్నీ వేసుకొని జావ తీసుకొని ఈ బ్రేక్ఫాస్ట్ చేసిన బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మిడిల్లో లెవెన్ ఓ క్లాక్ ఉంటుంది కదా, ఆ టైంలో మంచిగా సో ఈ ఆ టైంలో మనము శంకుపూల టీ అంటే నాలుగైదు శంకుపూలు వేసుకొని లైట్గా మరిగించుకుని టీ తాగండి. అద్భుతంగా డైజెషన్కి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి డైజెషన్ బాగుంటేనే WeightLoss అవుతాం, డైజెషన్ బాగుంటేనే మెటబాలిజం అనేది కరెక్ట్గా ఉంటేనే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ రావు, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కూడా రావు. ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ని కానీ, థైరాయిడ్ని కానీ, అండ్ వెరీ ఇంపార్టెంట్ గట్ని కానీ, స్కిన్ని కానీ, అండ్ స్పెషల్లీ స్కిన్కి చాలా హెల్దీగా ఉండే ఉండడానికి శంకుపూలు అద్భుతంగా పనిచేస్తాయి. శంకుపూలు దొరికితే మాత్రం ఖచ్చితంగా ఎక్కడైనా దొరికితే వెయిట్ లాస్కి కానీ, గట్ హెల్దీగా ఉంచడానికి కానీ, డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి కానీ, స్కిన్ చాలా చాలా ఇంపార్టెంట్, స్కిన్ హెల్దీగా ఉంచడానికి కానీ చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇంకోటి ఏంటంటే ఇందులో రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. సో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది మనకి, సో డైజెషన్కి చాలా మంచిది. సో రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తాయి మన బాడీలో. అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే బ్రెయిన్కి ఒక బెస్ట్ టానిక్ అంటారు దీన్ని, మెమొరీ పవర్. ఈ మధ్యకాలంలో కొద్దిగా బరువు పెరిగామనుకోండి స్ట్రెస్ లెవెల్స్ బాగా పెరిగిపోతాయి, కోపం ఎక్కువ, యాంగ్జైటీ ఎక్కువ, ఇవన్నీ పెరిగిపోతున్నాయి అందరికీ. సో మనం ఏం చేస్తున్నాం, యాంగ్జైటీని కామ్ చేసి, స్ట్రెస్ని కామ్ చేసి అండ్ మెమొరీ పవర్ని పెంచడానికి అద్భుతంగా పనిచేసే ఏమన్నా ఉన్నాయంటే ఫ్లవర్స్ శంకుపూలు. ఆ శంకుపూల్ని టీ లాగా జస్ట్ నీళ్ళలో వేసుకొని లైట్గా మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తాగడం వల్ల మెమొరీ పవర్ బాగా పెరుగుతుంది, స్ట్రెస్ బాగా తగ్గుతుంది డెఫినెట్గా అండి. మనకి క్రోమోథెరపీ అని చెప్పేసి ఒక కలర్ థెరపీ, మన బాడీలో కూడా మనం ఎన్నో రకాల కలర్స్ని యూజ్ చేసుకొని కొన్ని కొన్ని డిసీజెస్ని క్యూర్ చేసుకోవచ్చు. ఎలా అంటే మనం వైట్ కలర్ వేసుకుంటే స్మూత్నింగ్గా సాఫ్ట్, ఇప్పుడు యోగా చేయడానికి వెళ్తున్నాం మనం వైట్ డ్రెస్ వేసుకొని వెళ్ళమంటుంటాం. ప్లస్ కలర్స్ని బట్టి కూడా మనం బాడీ అనేది సో అంటే రిలాక్స్డ్గా ఉంటాం అనమాట. సో అలాగా మనం ఫుడ్ విషయంలో కూడా ఈ పర్పుల్ కలర్ టీని మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల డైజెషన్కి మంచిది, గట్కి మంచిది, స్టమక్ని కూల్ చేయడానికి కూడా చాలా మంచిది. కొన్ని కేసెస్లో చాలా ఓవర్ హీట్ ఉంటుంది బాడీ, ఆ ఓవర్ హీట్ని కంట్రోల్ చేయడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి మనం మార్నింగ్ ఏదైనా జావా తీసుకొని లంచ్కి బ్రేక్ఫాస్ట్ మిడిల్లో ఈ శంకుపూల టీ తీసుకోవడము, లంచ్కి వచ్చాక తక్కువ ఇది మొక్కజొన్న రవ్వ కానీ, మన సజ్జ రవ్వ కానీ, రాగి రవ్వ కానీ, సో రైస్ లాగా ఉడకబెట్టేసి విత్ కర్రీస్లో కాంబినేషన్లో ఏదైనా సరే కర్రీ క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, రైస్ కానీ అండ్ కార్న్ రవ్వ కానీ ఎనీథింగ్ రవ్వ ఏదైనా సరే రైస్ లాగా ఉడకబెట్టి తక్కువ క్వాంటిటీ కర్రీస్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. ఇలా లంచ్ ప్లాన్ చేసుకోవాలి. అండ్ ఫోర్ టు ఫైవ్ మధ్యలో మళ్ళీ ఒకటి లేదా రెండు సార్లు తాగొచ్చు. రెండు పూలని, రెండు శంకు పూలని మార్నింగ్ జస్ట్ టీ లాగా చేసుకొని తాగడం. ఈ శంకు పూల టీ ఇంకొకటి అద్భుతంగా ఏం చేస్తుంది అంటే క్రేవింగ్స్ని బాగా కంట్రోల్ చేస్తుంది. మనం WeightLoss అవ్వాలంటే ఫస్ట్ ఏం చేయాలి, అది తినాలి, ఇది తినాలి, ఇష్టమైనవి ఏమైనా ఫుడ్ దొరికితే మనం ఏ డైట్ అయినా పక్కన పెట్టేసి తినేస్తూ ఉంటాం. దానివల్ల రిగ్రెట్ ఫీల్ అయిపోయి ఫీల్ అవుతూ ఉంటాం. సో ఆ రిగ్రెట్నెస్ని తగ్గించి క్రేవింగ్స్ని అద్భుతంగా కంట్రోల్ చేస్తుంది శంకు పూల టీ.
సో మనకి అవి తినాలి. ఇప్పుడు వెయిట్ లాస్లో కానీ ఏదైనా ప్రాసెస్ చేస్తున్నాడు మనము, సో ఆ తినాలి ఇవి తినాలి అనే క్రేవింగ్స్ని బాగా కంట్రోల్ చేసి అండ్ డైజెషన్ ఇంప్రూవ్ చేసి స్టమక్ని కూల్గా ఉంచి చాలా వరకు స్టమక్ని కానీ బాడీని చాలా వరకు హెల్తీగా ఉంచడానికి చాలా యూజ్ అవుతుంది. కాబట్టి శంకు పూల్ని మార్నింగ్ రెండు పూలు నీళ్ళలో వేసుకుని లైట్గా మరిగించుకుని తాగడం, ఈవినింగ్ ఫోర్ టు ఫైవ్ మధ్యలో లంచ్కి డిన్నర్కి మధ్యలో కూడా ఒక రెండు పూల నీళ్ళలో వేసుకొని లైట్గా మరిగించుకొని తాగడం. దాని తర్వాత డిన్నర్కి వచ్చిన తర్వాత బై సిక్స్ కల్లా డిన్నర్ ఫినిష్ చేయాలి. ఒక్కటేనండి, WeightLoss అవ్వాలంటే ఎర్లీ డిన్నర్స్ చేయాలి, స్లీప్ ప్యాటర్న్ కరెక్ట్గా ఉండాలి, బీ ట్వెల్వ్ విటమిన్ చాలా ఇంపార్టెంట్. బీ ట్వెల్వ్ విటమిన్ పర్ఫెక్ట్గా ఉంటే, స్లీప్ కరెక్ట్గా ఉంటే, ఎర్లీ డిన్నర్స్ చేస్తూ ప్రాపర్గా వాటర్ తాగితే, క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ కంట్రోల్గా తింటే మీకు మీరే హెల్తీగా WeightLoss అవ్వచ్చు. ఇలా తగ్గిన వెయిట్ మీరు ఎంత కష్టపడి WeightLoss అయ్యారో దాని తర్వాత నార్మల్ ఫుడ్ మనం ఒక వన్ వీక్ ఇటు అటు ఫంక్షన్స్ ఉన్నాయి అటు ఇటు తిన్నా కూడా పుటాన్ అయితే అవ్వదు ఖచ్చితంగా. ఎందుకంటే మనం ఇక్కడ బ్యాలెన్స్డ్ ఫుడ్ తిన్నాం, ఏది హై ప్రోటీన్ తీసుకోలేదు, హై కార్బోహైడ్రేట్ తీసుకోలేదు, హై ఫైబర్ తీసుకోలేదు. బ్యాలెన్స్డ్ మీల్స్ తీసుకుంటూ మంచిగా వర్కౌట్స్ చేసుకుంటూ హ్యాపీగా తగ్గిన వెయిట్ వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ పోతాయి, థైరాయిడ్ కంట్రోల్లోకి వస్తుంది, బరువు బరువు కూడా మెయింటైన్ అవుతూ ఒక నాలుగైదు రోజులు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినా ట్రిప్కి వెళ్ళినా ఎటైనా ఫుడ్ ఇటు అయినా సరే చేంజెస్లో మేబీ ఒక హాఫ్ కేజీ తప్ప మోర్ దెన్ పుటాన్ అవ్వరు. ఎందుకంటే ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, WeightLoss అవ్వాలంటే హై డైట్స్ తీసేసుకొని protein diets, full physical activity చేసి వన్స్ తగ్గిన తర్వాత రెండు నెలలు మూడు నెలలు ఫిజికల్ యాక్టివిటీ చేయకుండా ఫుడ్ నార్మల్ ఫుడ్ తినేసుకుంటుంటే ఎవరైనా పుటాన్ అవుతారు. మన లైఫ్ స్టైల్ ఎప్పుడు ఎలా ఉండాలి, not only weight కోసమే కాదు అన్ని ప్రాబ్లమ్స్ లేకుండా హెల్తీగా ఉండాలంటే ఎవ్రీడే మార్నింగ్ వర్కౌట్ చేసుకోవాలి. ఎదర్ వాకింగ్, ఎదర్ యోగా కానీ కంపల్సరీ చేసుకోవాలి, వాటర్ ప్రాపర్గా తాగాలి, స్లీప్ కరెక్ట్ చేసుకోవాలి, B twelve D vitamin irons కూడా ఐరన్ కూడా కరెక్ట్గా ఉండాలి. ఇవి పర్ఫెక్ట్గా ఉంటే మీరు తగ్గిన వెయిట్ పుటాన్ అవ్వరు, పీరియడ్ ప్రాబ్లమ్స్ అస్సలు రావు, హార్మోనల్ ప్రాబ్లమ్స్, థైరాయిడ్ అస్సలు రాదు. హెల్తీ లైఫ్ స్టైల్ ఉంటే ఏ రకమైన సమస్యలు రావు అండ్ పర్ఫెక్ట్ స్కిన్ కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.